PRAJAA T V Telugu news.
Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెవెన్యూ ఉద్యోగులందరికీ రెవెన్యూ డే సందర్భంగా శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు రెవెన్యూ రాష్ట్ర స్థాయి నాయకత్వం వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ డే అనేది జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ చిల్లకూరు తహసీల్దార్ కార్యాలయంలో మేము నేను గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ తహసీల్దార్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మా సిబ్బంది అయితేనేమి, మా విఆర్ఓలు అయితేనేమి, విలేజ్ సర్వేయర్లు, విఆర్ఏలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ ప్రకృతి విపత్తులు అయితేనేమి, మామూలుగా ఏ సభలు సమావేశాలు జరిగినా, ఏ ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినా వాటన్నిటిని విజయవంతంగా నడిపించడంలోనూ, ప్రజలకు నిత్యావసరాలంటే ఏ సర్వీస్ అయినా సరే అందించేందుకు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటూ, ప్రజలకు ఎప్పుడూ కార్యాలయాల్లో అందుబాటులో ఉంటూ, సచివాలయాల్లో అందుబాటులో ఉంటూ, అది అది ఎటువంటి పని అయినా సరే, పౌర సరఫరాలకు సంబంధించిన పని అయినా, తుఫాన్లకు సంబంధించిందైనా, పట్టాదారు పాస్ పుస్తకాల భూ పంపిణీకి సంబంధించిందైనా సరే, ఇలా ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించిందైనా, సాగరమాల రోడ్డు నిర్మాణానికైనా, సిబిఐసి క్రిసిటీ నిర్మాణ పనుల నిమిత్తమైనా సరే, మేమందరం కూడా ఒక యూనిట్గా కలిసిమెలిసి పనిచేస్తూ ఈ మండలాన్ని ప్రజలకు చేరువలో ఉండి ఉంచుతూ, ఈ మండలంలో అన్ని అభివృద్ధి అభివృద్ధి పనుల్లో, అన్ని రెవెన్యూ పనుల్లో మేమందరం మమేకమై ప్రజలకు చేరువలో ఉంటూ అభివృద్ధి సాధించే దిశలో మేమందరం కూడా కష్టపడి మేము ప్రభుత్వ పని దినాలతోనూ ప్రభుత్వ సెలవులతోనూ నిమిత్తం లేకుండా మేమందరం కష్టపడి పనిచేసి ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటామని ఈ రెవెన్యూ డే సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎంతో ఓపికగా సమయాభావాన్ని కూడా మీ అందరూ ఉండి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you, thank you very much.
ఈ ప్రశంసా పత్రాలు ఇచ్చారు. సమ ఆ రెండు మాటలు చెప్పండి సార్. ఎవరు ఎవరు?
ఈరోజు మేము గత రెవెన్యూ సదస్సులో వచ్చేటువంటి అర్జీల్లో ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాల కోసము, ఎవరైతే ఎల్ఈసీ కార్డుల కోసం, కౌలు రైతుల కార్డుల కోసము, ఎవరైతే ఇతర సర్టిఫికేట్ల కోసం ఏదైతే అప్లై చేస్తున్నారో వాళ్ళందరూ కూడా పరిశీలించి ఈరోజు వాళ్ళందరూ కూడా పాస్ పుస్తకాలు, ఆ సర్టిఫికేట్లు అన్నీ అందజేయడం జరిగింది. అదేవిధంగా మా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఎవరైతే అత్యుత్తమ సేవలు అందిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రశంసా పత్రాలు అందించడం జరిగింది. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో, ఇది ఒక స్ఫూర్తిదాయకమైన రోజు, ఇదే స్ఫూర్తితో మేము ప్రతిరోజు కూడా ప్రజాసేవలోనే నిరంతరం మమేకమై ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.